ఈరోజు మన టాపిక్ భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో కేంద్ర కార్యనిర్వాహక శాఖకి సంబంధించినటువంటి ప్రకరణలు ఏమి అంటే యాభై రెండు నుంచి డెబ్బై ఎనిమిది. అలాగే కేంద్ర కార్యనిర్వాహక శాఖ భారత రాజ్యాంగంలో ఎన్నో భాగంలో ఉంది అంటే ఐదో భాగం. కేంద్ర కార్యనిర్వాహక శాఖ అనే అంశాన్ని ఏ దేశాల నుంచి భారత రాజ్యాంగం తీసుకుంది అంటే అది బ్రిటన్. పార్లమెంటరీ గవర్నమెంట్లో దేశానికి అధినేత ఎవరు అంటే ప్రెసిడెంట్, ప్రధానమంత్రి కాదు. కేంద్ర కార్యనిర్వాహక శాఖలో ఎవరెవరు మెంబర్స్ ఉంటారంటే president, vice president, prime minister and attorney general. భారతదేశానికి రాష్ట్రపతి అనేది ఏ అధిక ఏ అధికారం చెబుతుందంటే యాభై రెండు అధికారం చెబుతుంది అన్నమాట. రాష్ట్రపతికి సంబంధించినటువంటి ప్రకరణలు ఏమి అంటే యాభై రెండు నుంచి అరవై రెండు. రాష్ట్రపతి పేరు మీదుగా కేంద్ర కార్యనిర్వాహక అధికారాలు ఉంటాయి అని చెప్పే అధికరణం యాభై మూడు. ప్రెసిడెంట్ నామినేషన్పై సంతకాలు చేయాల్సింది ఎవరు అంటే యాభై మూడు ఎలక్ట్రల్ కాలేజ్ మెంబర్స్. రాష్ట్రపతి ఎలక్ట్రల్ కాలేజ్తో ఎలక్ట్రల్ కాలేజ్ గణంతో ఎన్నుకోబడతారు అని చెప్పేటువంటి ప్రకరణం యాభై నాలుగు. రాష్ట్రపతి ఎలక్షన్స్లో ఓటు వేసే మెంబర్స్ ఎవరు అంటే Rajya Sabha members, Lok Sabha members, Delhi Puducherry assembly M L As. Delhi Puducherry స్టేట్స్గా పరిగణించబడింది ఎప్పుడంటే తొంభై రెండులో డెబ్బై రెండు డెబ్బైవ రాజ్యాంగ సవరణ. ప్రెసిడెంట్ రాజ్యసభలో నామినేటెడ్ అయ్యే మెంబర్స్ పన్నెండు మంది. రాజ్యసభలో ప్రెసిడెంట్ నామినేట్ చేసినటువంటి మెంబర్స్కి ఓటు హక్కు ఉండదు. అలాగే లోక్సభలో ప్రెసిడెంట్ నామినేట్ నామినేట్ చేసేటువంటి మెంబర్స్ ఇద్దరు, వీళ్ళకి కూడా ఓటు హక్కు అనేది ఉండదు. అసెంబ్లీలో గవర్నరు నామినేట్ చేసిన మెంబర్స్ ఇద్దరు. ప్రెసిడెంట్ ఎలక్షన్స్ అనేది ఎన్నో అధికరణము? యాభై మూడు. President elections president elections electoral college గణంతో ఎన్నుకునేటువంటి మెథడ్ని ఏమంటారంటే నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి. ఈ నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతిని భారత రాజ్యాంగం ఐర్లాండ్ నుంచి తీసుకుందనమాట. అలాగే ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో ఓటు బదలాయింపు పద్ధతి కూడా ఉందన్నమాట. దీనికి హేర్ మెథడ్ అంటారనమాట. ఎందుకంటే ఈ ఓటు బదలాయింపు పద్ధతి అనేది హేర్ అనే వ్యక్తి కనుక్కుండు కాబట్టి. అయితే హేర్ కనుక్కున్నటువంటి ఓటు బదలాయింపు పద్ధతి అనేది అమలుపరిచింది ఎవరంటే ఆండ్రే. మన భారత రాజ్యాంగ పరిషత్తులో ఈ ఓటు బదలాయింపు పద్ధతిని ప్రతిపాది ప్రతిపాదించింది ఎవరంటే బిఆర్ అంబేద్కర్ అండ్ నెహ్రూ. అధ్యక్ష తరహా ప్రభుత్వాన్ని ప్రతిపాదించింది కేటీ షా. ప్రెసిడెంట్ని ఎన్నుకోవాలి అని సూచించి సూచించింది హెచ్వి కామత్. పార్లమెంటరీ గవర్నమెంట్ ఉండాలి అని ప్రతిపాదించింది కె మున్షి. తర్వాత ఎనభై నాలుగవ రాజ్యాంగ సవరణ ఎప్పుడు జరిగింది? రెండు వేల ఒకటి. ఎనభై నాలుగవ రాజ్యాంగ సవరణ ప్రకారం ఎప్పటి వరకు రాజ్యసభ, లోక్సభ సీట్లు మా పెంచకూడదు అని నిర్ణయించబడింది అంటే రెండు వేల ఇరవై ఆరు. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు వరకు అసెంబ్లీ సీట్లు రెండు వేల ఇరవై ఆరులో అసెంబ్లీ సీట్లు అనేది అలాగే రాజ్యసభ, లోక్సభ సీట్లు అనేది మార్చ మార్చడానికి ఏ జనాభా లెక్కల ఆధారంగా తీసుకుంటారంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ఆధారంగా తీసుకొని ఈ రెండు వేల ఇరవై ఆరులో లోక్సభ, రాజ్యసభ మరియు స్టేట్ అసెంబ్లీస్ యొక్క ఎమ్మెల్యే సీట్స్ని కూడా చేంజ్ అనేది చేస్తారు. ఎలక్ట్రల్ కాలేజ్లో అంటే రాష్ట్రం ఎన్నుకునేటువంటి ఎలక్ట్రల్ కాలేజ్లో మార్పులు చేయాలంటే ఎవరికి అధికారం ఉంటుందంటే పార్లమెంట్. ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో రిటర్నింగ్ అధికారి ఎవరు వస్తారంటే లోక్సభ మరియు లోక్సభ సెక్రటరీ జనరల్ కానీ లేకపోతే రాజ్యసభ సెక్రటరీ సెక్రటరీ జనరల్ కానీ ఇద్దరిలో ఒకరు రావచ్చు. రాష్ట్రపతి ఎన్నికలు వివాదాల వివాదాలు ఎన్నో ప్రకరణం అంటే డెబ్బై ఒకటి. రాష్ట్రపతి ఎన్నికల వివాదాలు పరిష్కారమయ్యే అయ్యేది ఎక్కడంటే సుప్రీంకోర్టు. ఎన్నికల వివాదంపై ఒక రాష్ట్రపతి సుప్రీంకోర్టు వరకు వెళ్ళారనమాట. అతను ఎవరు అంటే వివి గిరి. ప్రెసిడెంట్ని ప్రమాణ స్వీకారం చేయించింది ఎవరంటే సుప్రీంకోర్టు జడ్జ్, అంటే చీఫ్ జడ్జ్, లేకపోతే అతను లేని యెడల సీనియర్ జడ్జ్ అనమాట. ప్రెసిడెంట్ పదవీ కాలం ఐదు ఏళ్ళు. ఇది ఎన్నో ప్రకరణం చెప్తుందంటే యాభై ఆరవ ప్రకరణం చెప్తుంది అనమాట. ప్రెసిడెంట్ని తొలగించే తీర్మానం పేరంటే మహాభియోగ తీర్మానం. Thank you. Please subscribe my channel. Thank you.